హాయ్ హలో గాయ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మనం బ్యూటీ పార్లర్కి వెళ్లకుండా ఇంట్లోనే tan removal and white skin కోసం నేను ఏ విధంగా చేసుకున్నానో మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకుందామండి. ఆ బౌల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని తీసుకుందాము. లేదంటే ఉడికించిన రైస్నైనా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగ 2 టేబుల్ స్పూన్ల రైస్ ఫ్లోర్ని తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ అయితే తీసేసుకుందామండి. ఇలాగా 2 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్, నెక్స్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోరు తీసుకుందాం. ఇలా 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోరు తీసుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్క లెమన్ అయితే తీసుకుందామండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా 2 స్పూన్స్ అయితే అన్నీ తీసుకుందాము. నెక్స్ట్ హాఫ్ చెక్క లెమన్ అయితే తీసేసుకుందాము. ఇలాగా హాఫ్ చెక్క లెమన్ తీసుకున్న తర్వాత మనం దీన్ని అయితే వేస్ట్గా అయితే ఏమి అవ్వదండి, ఎందుకంటే ఒక 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవచ్చు, ఏమి కాదు. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కోకోనట్ ఆయిల్ తీసుకున్నానండి. నేనైతే ఇలా పారాషూట్ కోకోనట్ ఆయిల్ని అయితే తీసుకున్నాను. మీరు ఇంట్లో ఏ కొబ్బరి ఉంటే అంటే అది యూజ్ చేసుకోండి, పర్వాలేదు. ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా మనం ఇంట్లోనే ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇలా వీటిని అన్నింటినీ బాగా మ్యారినేట్ అయితే చేసేసుకుందామండి. మ్యారినేట్ చేసేసుకొని ఒక 20 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం దీన్ని, ఎందుకంటే మొత్తము ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అవ్వాలి కదండి. సో ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసుకొని మనం 20 మినిట్స్ తర్వాత ఫేస్కైనా, హ్యాండ్స్కైనా, లెగ్స్కైనా ఇలా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ట్యాన్ రిమూవల్కి అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. వన్స్ ట్రై చేయండి. నేనైతే చేశాను, చాలా బాగా రిజల్ట్ అయితే వచ్చింది. ఇలా నేను చూసారా లెఫ్ట్ హ్యాండ్కి అయితే ట్రై చేస్తున్నానండి. మన ఇంట్లో స్క్రబ్బర్స్ ఉంటే స్క్రబ్బర్తో యూజ్ చేయండి. నేనైతే హ్యాండ్తోనే యూజ్ చేసేసాను, చాలా బాగా వచ్చింది. ఇలాగ స్క్రబ్బింగ్ అండి, మొత్తం అంతా హ్యాండ్కైనా ఫేస్కైనా స్క్రబ్ చేసుకుంటూ ఉండాలి. ఒక 5 to 10 minutes వరకు స్క్రబ్ చేసుకోండి. ఇలా స్క్రబ్ చేసుకున్న తర్వాత మనకి పిండి అనేది ఆరేసరికి పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది కదా. సో ఆ పొడి పొడిలాడుతూ వచ్చేంత వరకు మనమైతే ఉంచేద్దాం. ఒక 20 మినిట్స్ కనుక ఉంచితే సరిపోతుంది. ఆ తర్వాత మనం కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే వేసేసుకుందామండి. గోరువెచ్చని నీళ్ళతో కడుక్కుంటే బెటరు, బాగా కూల్ వాటర్ అయితే వద్దు. గోరువెచ్చని నీళ్ళతో క్లీన్ చేసుకోండి, చాలా బాగా వర్క్ అయింది. చూసారా, నేను ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా నేను లెఫ్ట్ హ్యాండ్కి అయితే చేశాను కదా. లెఫ్ట్ హ్యాండ్కి రైట్ హ్యాండ్కి ఎంత వేరియేషన్ ఉందో చూడండి. ఎలా ఉందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. వన్స్ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. చాలా బాగా పనిచేస్తుంది. ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా, సింపుల్గా, తక్కువ టైంలోనే చాలా బాగా వర్క్ అవుతుంది. మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఎక్కువ అమౌంట్ ఖర్చు పెట్టొద్దు.